Hi guys, good morning. అందరికీ very good morning guys. Be safe, be healthy. ఇవి తర్వాత ఏదైనా, ఓకేనా? సో మన టాపిక్ వద్దాం. ఈరోజు ఏమిటంటే బిల్ ఆఫ్ సప్లై అండి. బిల్ ఆఫ్ సప్లై అనేది ఎప్పుడు రోజు రైజ్ అవుతుంది అంటే, మన బిజినెస్ ఎవరికైనా సేల్ చేసినా, లేకుంటే మన బిజినెస్ ఎవరి దగ్గర నుంచైనా వస్తువుల్ని అంటే లైక్ ఐటమ్స్ కానీ పర్చేజ్ చేసినా, బిల్ ఆఫ్ సప్లై అనేది ఎప్పుడు రైజ్ అవుతుంది అంటే, వీటికి ట్యాక్స్ ఉంటుందా ఉండదా అంటే, వీటికి ట్యాక్స్ ఉండదు. సో అలాంటి ఐటమ్స్ ఏమిటి అంటే, మనకి మిల్క్ అని, జాగరీ అని, ఓకే, తర్వాత సాల్ట్ అని, రైస్ అని, వెజిటేబుల్స్ అని, ఓకేనా? వీటిని ఎగ్జామ్టెడ్ గూడ్స్ అంటారు. ఎగ్జామ్టెడ్ అంటే 0%. వీటికి ఎలాంటి ట్యాక్స్ అనేది కలెక్ట్ చేయము. సో మనం ఎవరికైనా కస్టమర్స్కి బిల్లు రైజ్ చేసేటప్పుడు కూడా ఆటోమేటిక్గా అది టాలీ ప్రైమ్లో బిల్ ఆఫ్ సప్లై అని వచ్చేస్తుంది. ఆ ఒక ట్యాక్స్ ఇన్వాయిస్ ఉంటుంది కదా, దాంట్లో ఆటోమేటిక్గా మనకు బిల్ ఆఫ్ సప్లై అని వస్తుంది. అంటే వీటికి ట్యాక్స్ ఉండదు, ఓకేనా? లేకపోతే మనం ఎవరి దగ్గర నుంచి అయినా, సెకండ్ పార్టీ దగ్గర నుంచి ఏదైనా ఐటమ్స్ పర్చేజ్ చేసినా, సో వాళ్ళు ఇచ్చే ఇన్వాయిస్లో కూడా బిల్ ఆఫ్ సప్లై అని ఆటోమేటిక్గా మనకి ఇన్వాయిస్లోనే ఉంటుంది, వారు టాలీ ప్రైమ్ సాఫ్ట్వేర్ యూజ్ చేస్తే, ఓకేనా? మీరు ఈజీగా అర్థం చేసుకోవాలి, బిల్ ఆఫ్ సప్లై అంటే వీటికి ట్యాక్స్ ఉండదు అని, ఓకేనా? సో అది. Thank you, thank you very much. Be safe, be health. మీరు బయటికి వెళ్ళేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్ళండి, ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.